AP anganwadi workers మరియు హెల్పర్స్ సమస్యల పరిష్కార సాధన కోసం ఉద్యమిస్తున్న అంగన్వాడీ కార్యకర్తలను అక్రమ అరెస్టులను ముక్త కంఠంతో ఖండించిన అంగన్వాడీ అన్ని సంఘాల జేఏసీ మరియు ఏఐటీయూసీ ఆదోని ఎంఆర్ఓని కలిసి వినతి పత్రం సమర్పించారు. మా న్యాయమైన కోరికలు తీర్చాలంటూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చేలాగా చర్యలు తీసుకోవాలని ఆదోని తహసీల్దార్కి వినతి పత్రం సమర్పించారు.
మా న్యాయమైన కోరికలు తీర్చలేని కూటమి ప్రభుత్వం. మా న్యాయమైన కోరికలు తీర్చలేని కూటమి ప్రభుత్వం. మా న్యాయమైన కోరికలు తీర్చలేని కూటమి ప్రభుత్వం. పోయినసారి 42 రోజులు సమ్మె సందర్భంగా వచ్చి మాకు మాట ఇచ్చి ఇప్పుడు మాట తప్పిన ప్రభుత్వం. మాట తప్పిన ప్రభుత్వం. మాట తప్పిన ప్రభుత్వం. మా న్యాయమైన కోరికలు తీర్చలేని కూటమి ప్రభుత్వం. కనీస వేతనం 26,000 పెంచాలి. కనీస వేతనం 26,000 పెంచాలి. కనీస వేతనం 26,000 పెంచాలి. కనీస ధర్నా జరుగుతా ఉంది. అందుకు వెళ్ళిన మా అంగన్వాడీ కార్యకర్తలను ఎక్కడికక్కడే అరెస్టులు చేసి ఇబ్బందులు గురి చేస్తున్నారు ఈ గవర్నమెంట్. అందుకు నిరసనగా మేము ఎంఆర్ఓ సార్కి మెమోరాండం ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము. మా కనీస వేతనం పెంచమని చెప్తున్నాం. మా న్యాయమైన కోరికలను సమస్యల్ని పరిష్కరించండి కోరుతున్నాం. దానికి కూడా వీళ్ళు విరుద్ధంగా పాటిస్తున్నారు. పోయినసారి పోయిన గవర్నమెంట్ లో 42 రోజులు సమ్మె చేశాము. సమ్మె చేసినప్పుడు ఏమని మాట ఇచ్చారు? మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ న్యాయమైన కోరికలు పరిష్కరిస్తాము, మేము ఏవైతే ఉన్నాయో కనీస వేతనం పెంచుతాము అని మాట ఇచ్చారు. మాట ఇచ్చిన తర్వాత అది నిలబెట్టుకోకపోగా మమ్మల్ని నిర్లక్ష్యంగా వ్యవహరించి నిన్న ట్రైన్లో పోయే వాళ్ళని ఎక్కడికక్కడ అనంతపురం, గుత్తి ఎక్కడికక్కడే అరెస్టులు చేసి ఇబ్బందులు గురి చేస్తున్నారు ఈ గవర్నమెంట్. ఇలా మాట ఇచ్చి తప్పడం అనేది తప్పు. ఆ 42 రోజుల సమ్మెలో టెంట్కు ప్రతిరోజు ఇద్దరు టీడీపీ వాళ్ళైతేనేమి, జనసేన అయితేనేమి, బీజేపీ అయితేనేమి ప్రతి ఒక్కరు వచ్చి మాట ఇచ్చారు. మీ న్యాయమైన కోరికలన్నీ సమస్యలను పరిష్కరిస్తాము మా కుటుంబ ప్రభుత్వం మేమంతా వచ్చిన తర్వాత అని చెప్పారు. చెప్పిన మాట నిలబెట్టుకోలేదు వాళ్ళు. నిలబెట్టుకోపోగా మా విజయవాడలో మా వాళ్ళందరూ వెళ్ళారు. వెళ్ళి ఎండలో వాళ్ళు అరుస్తూ ఎక్కడికక్కడే మూర్ఛ వచ్చి పడిపోతున్నారు. పడిపోతున్నా కూడా పట్టించుకోకుండా పోలీసులు అరెస్టులు చేసి ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇలా చేయడం చాలా తప్పు. ఇప్పటికైనా అసెంబ్లీలో మా న్యాయమైన కోరికలు కనీస వేతనం 26,000 పెంచే విధంగా, అలాగే గ్రాట్యుటీ ఇచ్చే విధంగా మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలని కోరుతున్నాం. నా పేరు కె శారద, ఏఐటీయూసీ ఆదోని అర్బన్.
మీ న్యాయమైన సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 10 నెలలు అవుతున్నా ఈ రోజు వరకు మా సమస్యలు పరిష్కరించడం చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. మరి చాలా సందర్భాల్లో రాష్ట్ర స్థాయి అంగన్వాడీ అధికారులతో కలిసి మాట్లాడినా ఎలాంటి ఫలితం లేకపోవడం వల్ల ఈరోజు మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా మహాధర్నాకు వెళ్తున్నటువంటి 26 జిల్లాల్లో ఎక్కడికక్కడ కూడా మా అంగన్వాడీలని అరెస్టులు చేస్తున్న, అక్రమ అరెస్టులు చేయడం వల్ల మేము ఈరోజు ఈ నిరసన తెలియజేస్తూ మరి వెంటనే ప్రభుత్వానికి మా యొక్క డిమాండ్స్ను, ఈ నిరసనను కూడా తెలియజేస్తారని చెప్పి మీకు వినతి పత్రం ఇస్తున్నాం సార్.
ఓకే.
దీనిపైన మీరు రెస్పాన్స్
అంటే దీన్ని ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపిస్తాం. ప్రభుత్వ దృష్టికి తీసుకుంటాం.
రైట్, ఓకే.
ఏం లేదు సార్, పోయినసారి 42 రోజులు సమ్మె చేసాం సార్ పోయిన గవర్నమెంట్ లో. అప్పుడు వచ్చి మాట ఇచ్చారు సార్, ఈ గవర్నమెంట్, మా గవర్నమెంట్ వస్తే మేము మీ కనీస వేతనం పెంచుతాం, మీ గ్రాట్యుటీ ఇస్తాం, మీ సమస్యలు పరిష్కరిస్తాం. అప్పట్లో మా టెంట్ల దగ్గరకు వచ్చి చెప్పారు సార్. చెప్పి ఇప్పుడు మాట తప్పి ఏమి ఇవ్వకపోగా మళ్ళీ అక్రమ అరెస్టులు చేసి అసెంబ్లీలో కూడా ఏం చెప్పకుండా మా కనీస వేతనం ఏం పెంచుతున్నాం, పెంచమని చెప్తున్నాం సార్. అసలు ఇప్పుడున్న ధరలకు అనుగుణంగా ఏవి అన్ని తక్కువ లేవు, తక్కువ లేవు సార్, అన్ని ఎక్కువనే ఉన్నాయి. కాబట్టి కనీస వేతనం 26,000 పెంచండి అని చెప్తున్నాము.
సరే సరే, మన ప్రభుత్వం దృష్టికి తీసుకుంటాం. కలెక్టర్ గారికి.
Okay, right.
Thank you.